Praise Lord, hallelujah. దేశ ప్రజల క్షేమం కొరకు ఈరోజు లైవ్లో ప్రార్థించడానికి, వీక్షించడానికి మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ప్రార్థించండి, దైవజనం పొందండి. ఆమేన్. పరిశుద్ధుడా, నీ స్తోత్రాలైనా అయ్యా, నీ కృపకై నీ స్తోత్రాలు, నీ దయకై నీ స్తోత్రాలు, నీ ప్రేమకై నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం అయ్యా. ఎంతైనా మంచి దేవుడు, గొప్ప దేవుడు యేసయ్యా, నీ స్తోత్రాలు, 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 స్తోత్రాలు. అయ్యా, నీకే స్తుతులు, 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 స్తుతులు. ప్రభువా, నీ స్తోత్రాలు. ఒక నూతన దినం మాకు ఇచ్చినందుకు నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. గత దినాలన్నీ నీ మహాకృపలో మమ్మల్ని కాపాడిన విధానం బట్టి నీ స్తోత్రాలు. మా పక్షంగా నాయన మేలు చేసిన దేవుడు తండ్రి, నీ స్తోత్రం చెల్లిస్తున్నాం. ఘనమైన దేవా, గొప్ప దేవా, నీ స్తోత్రాలు నాయనా. నైనా నీ స్తోత్రాలు, స్తోత్రాలు. మా ప్రియ యేసు నాయనా, నీ స్తోత్రాలు. మా గొప్ప దేవుడా, నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా. రెండు వేల ఇరవై ఐదు మే మాసం పదమూడో తారీఖు మంగళవారం ప్రభువా నా తండ్రి నాయనా, ఈ యొక్క లైవ్ జరిగించడానికి మీరు ఇచ్చిన ఈ శ్రేష్టమైన సమయాలను బట్టి నీ స్తోత్రం చెల్లిస్తున్నాం. నిన్న దినము నాయన దీనమ్మ గారిది నాయన ఆదరణ కూడిక మీరు ఆశీర్వాదం జరిగించారు, మీ స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా, నీకే స్తుతులు, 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 స్తుతులు. మా గొప్ప దేవుడా, నీ స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. కృప కలిగిన దేవా, దయగలిగిన దేవా, ప్రేమ కలిగిన దేవా, నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా. నాయనా నీ స్తోత్రాలు. మా భారతదేశాన్ని జ్ఞాపకం చేసుకోండి, మా ప్రజల్ని జ్ఞాపకం చేసుకోండి, నాయకులను అధికారులను జ్ఞాపకం చేసుకోండి నాయన. మా భారతదేశం మీద, మా భారతదేశంలో జరుగుతున్న అన్యాయాల నుంచి, అక్రమాల నుంచి, చెడుతనం నుంచి విడిపించండి. మా భారతదేశం ప్రభా మీద నాయన నా తండ్రి పాకిస్తాను ఉగ్రవాదులు ప్రభా నాయన నా తండ్రి నా ప్రభా నాయన అయ్యా వారి యొక్క ప్రభా దుశ్చర్యల నుంచి విడిపించండి తండ్రి. అయ్యా నా దేవా నా ప్రభా విజిటర్స్ ప్రభా కాశ్మీర్ చూడటానికి వెళ్ళిన వాళ్ళ మీద ప్రభా కాల్పులు జరిగిన ఉగ్రవాదులను దర్శించి ఆయన వాళ్ళ మనసులు మార్చండి తండ్రి. ఆయన నా తండ్రి దైవ దేవా మీరే ఈ యుద్ధ యుద్ధ వాతావరణంలో ప్రభా నా తండ్రి నాయన మళ్ళీ యుద్ధాలు రెండు దేశాలకి మంచిది కాదు, ప్రజలకు మంచిది కాదు ప్రభా. కొద్దిమంది నాయనా నాయనా నా తండ్రి నా ప్రభా విద్వేషాలతో నాయనా నా తండ్రి చేస్తున్న క్రియల వలన తండ్రి నాయన నాయన ప్రజల యొక్క నాయన మాన ప్రాణం కానీ ఎంతో ఇబ్బందులు కలుగుతాయి తండ్రి. ఎంతో మంది అమాయకులు చనిపోతారు, ఎంతో మంది అమాయకులు యుద్ధం వల్ల బాధపడతారయ్యా. ఆర్థిక విషయాల్లో, ఆత్మీయ విషయాల్లో, భౌతిక విషయాలు అన్ని రకాలుగా నష్టమే ప్రభా. నా తండ్రి నాయన ఈ యుద్ధ వాతావరణం విడిపించండి, మానవుల్ని విడిపించండి, ఉగ్రవాదుల్ని మట్టు పెట్టండి నాయన, ఉగ్రవాదాన్ని నిర్మూలపరచమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. కనికరించండి నాయన. మా భారతదేశం చుట్టూ మీ కంచి కాపుదలు దయచేయండి. మా భారతదేశంలో కాడ ప్రభా మతోన్మాదం దర్శించండి ఆయన. బీజేపీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, ప్రభా శివశక్తి ఇటువంటి గ్రూపులు ప్రభా నా తండ్రి నాయన మతాన్ని అడ్డం పెట్టుకుని ప్రభా నా తండ్రి నాయన మత మత సామరస్యాన్ని చెడగొడుతూ నాయన కొంతమంది నాయన తండ్రి నాయన వారి యొక్క ప్రభా మరి తండ్రి స్వలాభము కొరకు ప్రజ మతాలను అడ్డం పెట్టుకుని ఎంతో నైనా మోసం చేస్తున్న అట్టి నాయకుల్ని, అధికారులు దర్శించిన ఆయన, పాలకులను దర్శించిన ఆయన నా తండ్రి నాయన మా దేశం మా దేశం ప్రభా ఓ తండ్రి నాయన కరప్షన్తో, లంచాలతో, మోసంతో, అన్యాయాలతో, అక్రమాలతో నిండిపోయింది ప్రభా. దేవా నీ భయం వారి మీదకు వచ్చును గాక తండ్రి నాయన. క్రైస్తవుల మీద దాడుల నుంచి విడిపించండి తండ్రి నాయన. అయ్యా అయ్యా సువార్తకు ఆటంకాలు ప్రభా నా తండ్రి నాయన గృహాల్లోనే చర్చిల్లోనే ప్రార్థన చేస్తున్నా కానీ చర్చిల మీదకి దాడి వెళ్ళి దాడులు చేస్తూ ప్రభా సేవకులను కొడుతూ సంఘ చర్చిలను కూలుస్తూ నాయన ఎంతో ప్రభా ఇబ్బందులు కలిగిస్తున్న వారి మనసును మార్చండి తండ్రి. వారికి నీ భయం దయచేయండి తండ్రి. స్తోత్రం. క్రైస్తవుల మీద నీ కనికరం రానియండి నాయన. కని క్రైస్తవుల మీద నీ కనికరం రానియండి. సేవకులను జ్ఞాపకం చేసుకోవాలి, కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి, సంఘాలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దేవా దేవా కనికరించండి తండ్రి. దేవా కని కనికరించి నాయన కృప చూపించు నాయన, కృప చూపించు నాయన. నీ సహాయము రాని ప్రభా, నీ సహాయము రాని ఏసయ్యా, నీ సహాయం రాని ఏసయ్యా, నీ సహాయం రాని. కనికర సంపన్నుడా నీ స్తోత్రం చేస్తున్నాను. కృప కలిగిన దేవా నీ స్తోత్రం చేస్తున్నాను. దయగల తండ్రిని, ప్రేమ గల తండ్రిని స్తోత్రం చేస్తున్నాను. జీవము గల తండ్రిని స్తోత్రం చేస్తున్నాను. మీరే సహాయం చేయండి నాయన, సహాయం చేయండి తండ్రి, కనికరించండి తండ్రి. ప్రభా కనికరించండి నాయన. ప్రపంచ దేశాన్ని దర్శించండి, ప్రపంచ నాయకులు దర్శించండి, అధికారులు దర్శించండి. ఎక్కడ చూసినా యుద్ధాలు ప్రభా, మానహోమాలు ప్రభా, ఒక దేశం మీదకి ఒక దేశం, ఒక ప్రజల మీదకి ఒక ప్రజలు ప్రభా ఆలోచిస్తుంటారు.
తండ్రి ప్రభా, నీ రాకడ గురించి జరుగుతుంది ప్రభా. మేము ఎలా బ్రతకాలో, మేము ఎలా నడుచుకోవాలో అయ్యా నీ భయం నాకు మాకు దయచేయండి ప్రభా. కనికరించండి ప్రభా, కృప చూపించండి ఆయన. మీరు ఇచ్చిన ప్రభా నా తండ్రి గాడ్ మిషన్ బట్టి నీ స్తోత్రం చెల్లిస్తున్నాం. మాకు ఇచ్చిన పరిచర్యల కొరకు నీ స్తోత్రాలు, మా బిడ్డల కొరకు నీ స్తోత్రాలు, మా ప్రాంత ప్రజల కొరకు నీ స్తోత్రాలు. తీరం దైవసేవకుని బట్టి నీ స్తోత్రం చెల్లిస్తున్నాం. మా రాష్ట్రాన్ని దర్శించండి, రాష్ట్ర నాయకుల అధికారులు దర్శించండి, రాష్ట్రంలో శాంతి సమాధానం దయచేయండి, రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయం నుంచి విడిపించండి తండ్రి. అయ్యా నా తండ్రి, పార్టీల మధ్య భేదాల నుంచి విడిపించండి తండ్రి, నాయన ఉద్దేశాల నుంచి విడిపించండి ప్రభా. నాయన స్టేట్ సెంటర్లు కూడా నాయన కరప్షన్తో నిండిపోయింది ప్రభా తండ్రి నీ స్తోత్రం. ఎక్కడ చూసినా అవినీతి, అన్యాయాలు, చర్యలు ప్రభా, పగలు ద్వేషంతో అల్లాడుతున్న ప్రభా రాష్ట్రాన్ని కానీ మా దేశాన్ని కానీ కాపాడండి ప్రభా, కాపాడండి నాయన, కాపాడండి ప్రభా. దేవా కనికరించండి అయ్యా, నాయన కనికరించండి తండ్రి. స్తోత్రం స్తోత్రం. కనికరించిన ఆయన, కనికరించండి ప్రభా, కనికరించిన ఆయన, కృప చూపించండి ప్రభా, కృప చూపించిన ఆయన, కృప చూపించండి ప్రభా, దయ చూపించండి ఆయన, దయగల తండ్రి నీ స్తోత్రం తెలుసు. మా రాష్ట్రంలో, మా దేశంలో యవనస్తులను దర్శించి యవనస్తుని చూపించండి. యవనస్తుని ప్రభా మత్తు పానీయాలకి నాయన ఆయన గురి మత్తు యవనస్తులు ఆ మత్తు పానీయాల నుంచి విడిపించండి తండ్రి నీ స్తోత్రాలు. యవనస్తుని ప్రభా నాయనా నా తండ్రి నా ప్రభా నా అయ్యా విడిపించండి నాయన, విడిపించండి. యవనస్తుని దర్శించి యవనస్తులు దర్శించండి తండ్రి నీ స్తోత్రం తెలుసు. యవనస్తులు దర్శించండి, ఆ మత్తు పానీయాల నుంచి విడిపించండి ప్రభా. యవనస్తులు అయ్యా తాగుబోతులు దర్శించిన బంగారు అనంతరం దర్శించండి తండ్రి నాయన. మీరే కృప చూపించిన నా కృప చూపించిన ఆయన, కృప చూపించి తండ్రి, కృప కలిగిన తండ్రి కృప స్తోత్రం చూపిస్తున్నాను. నా ప్రభాని స్తోత్రం చేస్తున్నాను. సర్వశక్తివంతుడాని స్తోత్రం చేస్తున్నాను. మహోన్నతుడాని స్తోత్రం చేస్తున్నాను. మహాపరిశుద్ధుడా స్తోత్రం తండ్రి. యేసు ప్రభువాని స్తోత్రం. స్తోత్రం. యేసు, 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 స్తోత్రం.
సర్వోన్నతుడ, మహోన్నతుడ, మహాపరిశుద్ధుడా, స్తోత్రం. గొప్ప దేవుడా నీ స్తోత్రం చెల్లిస్తున్నాం. కృప కలిగిన తండ్రి యేసు ప్రభువా నీ స్తోత్రాలు, యేసయ్యా నీ స్తోత్రం, యేసయ్యా నీ స్తోత్రం, యేసయ్యా నీ స్తోత్రం చెల్లిస్తున్నాం. అయ్యా అయ్యా అయ్యా, కనికరించయ్యా, కృప చూపించయ్యా, దయ చూపించిన ఆయన, దయగల తండ్రి నీ స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి నాయన. యేసు ప్రభువా నీ స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి నాయనా. నా దేవా, నా ప్రభువా నీ స్తోత్రం చెల్లిస్తున్నాం. కనికరము కలిగిన తండ్రి, కృప కలిగిన తండ్రి నీ స్తోత్రం చెల్లిస్తున్నాం. అయ్యా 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 అయ్యా, సహాయం చేయనైనా, సహాయం చేయ తండ్రి. కృప చూపించిన ఆయన, కృప చూపించిన ఆయన, దయ చూపించిన ఆయన, దయగల తండ్రి నీ స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రేమ గల తండ్రి నీ స్తోత్రం చెల్లిస్తున్నాం. జీవాధిపతి నీ స్తోత్రం నాయన. జీవం గల దేవా, మహాదేవా, గొప్ప దేవా నీ స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడా, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా నీ స్తోత్రాలు. యవనస్తుల్ని కాపాడండి నాయన, యవనస్తులు దయచేయండి తండ్రి నాయన. అయ్యా నీ స్తోత్రాలు. రైతుని జ్ఞాపకం చేసుకోండి తండ్రి నాయన. అయ్యా మంచి నాయన, రైతులు గిట్టుబాటు ధరలు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. దేవానికి స్తోత్రం, స్తోత్రం తండ్రి, నీకు స్తుతులు, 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 స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతినైనా, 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 స్తుతికి పాత్రుడా స్తోత్రాలు, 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 స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతినైనా, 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 స్తుతినైనా. యేసయ్యా నీ స్తోత్రాలు, యేసయ్యా నీ స్తోత్రాలు, యేసు నీ స్తోత్రాలు, యేసు నీ స్తోత్రాలు, యేసు. స్తుతి, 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 స్తోత్రం చేస్తాం. కృపగలిగిన తండ్రి నీ స్తోత్రం చేస్తున్నాం. దయగల తండ్రి నీ స్తోత్రం, జీవం గల తండ్రి నీ స్తోత్రం చేస్తున్నాం. సర్వశక్తివంతుడా నీ స్తోత్రం చేస్తున్నాం. సర్వోన్నతుడా, మహోన్నతుడా నీ స్తోత్రం చేస్తున్నాం. ఘనమైన తండ్రి నీ స్తోత్రం చేస్తున్నాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
సర్వోన్నతుడా, మహోన్నతుడా, స్తోత్రం చెల్లిస్తున్నాం. ఘనమైన తండ్రి అని స్తోత్రం చెల్లిస్తున్నాం. కృపగల తండ్రి అని స్తోత్రం చెల్లిస్తున్నాం. జీవాధిపతి, జీవం దేవానికి స్తోత్రం. యేసు ప్రభువారికి స్తోత్రం. యేసు స్తోత్రం. యేసు యేసు స్తోత్రం. నా దేవా, నా ప్రభువా, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మహాపరిశుద్ధుడా అని స్తోత్రం చెల్లిస్తున్నాం. అద్భుతములు చేయవాడని స్తోత్రం. ఆశ్చర్యకార్యములు చేయవాడని స్తోత్రం. మహత్కార్యములు చేయవాడని స్తోత్రం చెల్లిస్తున్నాం. పరిపూర్ణుడాని స్తోత్రం చెల్లిస్తున్నాం. సకల ఆశీర్వాదాలకు పాత్రుడా స్తోత్రం. సర్వోన్నతుడా స్తోత్రం. మహాపరిశుద్ధుడా స్తోత్రం. ఘనుడా స్తోత్రం. గొప్ప దేవుడా స్తోత్రం. స్తుతి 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 స్తుతినైనా స్తుతినైనా స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తోత్రం. ఘనుడా, స్తోత్రం. గొప్ప దేవుడా, శక్తివంతుడా, సర్వశక్తివంతుడా.